కాంగ్రెస్ పార్టీ సంవత్సర కాల పరిపాలనలో నలభై ఐదు మంది విద్యార్థులు ప్రాణాలు పొట్టన పెట్టుకుందని బీఆర్ఎస్వి నాయకులు అశ్వంత్ కుమార్ అన్నారు. మేడ్చల్ జిల్లాలోని గురుకుల పాఠశాలలో బీఆర్ఎస్వి నాయకులు సందర్శించారు. గత పదేండ్ల కాలంలో ఎలాంటి సంఘటనలు జరగలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఒక సంవత్సరానికి నలభై ఐదు మంది విద్యార్థులు చనిపోయారని టీఆర్ఎస్వి నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
నాయకత్వం. జై తెలంగాణ.
గౌరవనీయులైన మీడియా మిత్రులకు మరియు మా తోటి విద్యార్థి నాయకులకు మా ధన్యవాదాలు. ఇలా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన రాష్ట్ర కమిటీ మరి మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు మరియు గెల్లు శ్రీనివాస్ యాదవ్ వారి ఆదేశాల మేరకు ఈ గురుకుల బాట అనే ప్రోగ్రాం చేపట్టడం జరిగింది. గత ఏడు రోజులు డిసెంబర్ ఒకటో తారీఖు మాకు ఈ ప్రోగ్రాం చేయమని పిలుపునిచ్చారు. ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు వరుసగా కొన్ని కొన్ని కాలేజీలు సందర్శించడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ గురుకుల హాస్టల్స్ని, స్కూల్స్ని సందర్శించడం జరిగింది. అక్కడ స్కూల్స్లో ఉన్న హాస్టల్లో మేము పోతే ఆరు వందల యాభై అలాటెడ్ సీట్స్ ఉన్నాయి దాంట్లో. అందులో ఫిల్ అయినాయి మూడు వందల ఇరవై. అంటే మీకు ఎక్కడ ఓవరాల్గా ఏ బీసీ, ఎస్టీ, మైనారిటీ గురుకుల హాస్టల్లో చూసుకుంటే ఫిఫ్టీ పర్సెంటే, యాభై శాతమే ఫిల్ అయినాయి. ఇంకా ఈ మహబూబ్ నగర్లో జరిగిన సంఘటన చూసి యా యాభై ఇంకా భవిష్యత్తులో ఏం చేస్తారో వాళ్ళకే తెలియదు. మేమైతే మా టీఆర్ఎస్పీ తరఫున ఒక డిమాండ్ చేస్తున్నాము. మాకు ఇరవై ఇరవై ఐదు రోజులల్లా ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్ని పెట్టి ఏదైతే డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ కలెక్టర్లకు ఒక ఆదేశాలు ఇచ్చి గురుకుల పాఠాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సందర్శించి దాంట్లో మౌలిక వసతులు ప్రాపర్గా చేయాలని మేము టీఆర్ఎస్పీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.